Vrushabha Rashi phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారం, వ్యాపారం, అభివృద్ధి, వ్యవసాయం, ధనం, ధాన్యం, బంధువులు, బాధ్యతలు, ఫైనాన్స్ ఇటువంటి విషయాలకు కారకుడు. చదువులో ఉన్నతమైన స్థానాన్ని కలిగించేవాడు. వాహనాలు, గృహం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారాలు, వ్యవహారాలు, విద్యా, ఉద్యోగాలు, కుటుంబ సమస్యలు అన్నీ అనుకూలంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మనం తర్వాత తెలుసుకుందాం. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి చంద్రుడు మరియు గురుగ్రహముల యొక్క స్థితిగతుల వలన అందరితో స్నేహ బాంధవ్యాలు ఏర్పడి సంతోషంగా ఉండగలరు. మిత్రుల కలయిక వలన ఆనందం, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మీ యొక్క వ్యవహారములో అధికమైన ధనలాభం కలిగేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. బుధగ్రహ స్థితి వలన వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఆగిపోయిన పనులన్నీ కాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మీ యొక్క వ్యాపారం వలన మంచి ఫలితాలు కలిగి మీకు రావలసిన ధనం లభించగలదు. ఫైనాన్స్ విషయంలో మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. భూములు అమ్మడం, కొనడం అనేటువంటి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగం వారికి, చేతి వృత్తుల వారికి మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారం, fashion designing, beauty parlour, embroidery, tailoring, మగ్గం వర్క్ మరియు కిరాణం, స్టేషనరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధన ప్రాప్తి కలగగలదు.